మహబూబ్ నగర్ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక గురువారం ప్రశాంతంగా జరిగింది. వంద శాతం పోలింగ్ జరిగినట్లు ప్రిసైడింగ్ అధికారి తెలిపారు. ఎక్స్ అఫీషియో హోదాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొడంగల్ ఎంపీడీఓ కార్యాలయంలో తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. కలెక్టర్ నారాయణ రెడ్డి ఎన్నిక పర్యవేక్షించారు. పోలింగ్ కేంద్రంలో ఏజెంట్లు, సిబ్బందితో మాట్లాడారు. కొడంగల్, దౌలతాబాద్, బొమ్రస్పేట మండలాలకు సంబంధించి మొత్తం యాభై ఆరు ఓట్లు పోలయ్యాయి. ముఖ్యమంత్రి రేవంత్ తన బిజీ షెడ్యూల్ను సైతం పక్కనబెట్టి రోడ్డు మార్గంలో మధ్యాహ్నం రెండు గంటలకు కొడంగల్ చేరుకున్నారు. నేరుగా ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రానికి వెళ్లి ఓటు వేశారు. కొడంగల్ నియోజకవర్గ కేంద్రంలో అధికార కాంగ్రెస్ పార్టీ, ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీలు ఎంపీటీసీలను, ఎంపీపీలను, జెడ్పీటీసీలను, మున్సిపల్ కౌన్సిలర్లను క్యాంపులకు తరలించారు. అక్కడి నుంచి నేరుగా పోలింగ్ కేంద్రానికి తీసుకువచ్చి ఓటు వేసే విధంగా చర్యలు తీసుకున్నారు ఆయా పార్టీల నాయకులు. బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు ఒకేసారి వచ్చి పోలింగ్ కేంద్రంలో తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. కొడంగల్ మున్సిపల్ కౌన్సిలర్ ప్రభాకర్ గౌడ్ తన ఆరోగ్యం బాగలేకపోయినా వీల్చైర్పై వచ్చి ఓటును వేశారు. వికారాబాద్ జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి ఎన్నికల పోలింగ్ కేంద్రంలో పోలింగ్ నమోదు సరళిని పరిశీలించారు. అనంతరం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైదరాబాద్ నుంచి నేరుగా రోడ్డు మార్గంలో కొడంగల్కు వచ్చి తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఓటు వేసి బయటికి వచ్చిన అనంతరం రాష్ట్ర పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ మాజీ M L A Gurunath Reddy, M P P Muddappa Deshmukh, municipal chairman Jagadishwar రెడ్డిలు రేవంత్ రెడ్డికి శాలువాలు, పూలదండలతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా గురునాథ్ రెడ్డిని తన కారులో స్వయంగా ఎక్కించుకొని లాహోటి కాలనీలో ఉన్న రేవంత్ రెడ్డి తన నివాసానికి వెళ్లారు.